నమస్తే, welcome to 4 Sides TV special drive. Delhi NCR రాష్ట్రాల్లో వాయు కాలుష్య తీవ్రత ఆందోళనకరంగా మారటంతో గురుగ్రామ్లో పలు కంపెనీలు తమ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ప్రకటించాయి. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతాల్లో వాయు కాలుష్య తీవ్రత ఆందోళనకరంగా మారింది. వాయు నాణ్యత సూచి అనేక ప్రాంతాల్లో 500 మార్క్ దాటడంతో కృత్రిమ వర్షం కురిపించేలా చర్యలు చేపట్టాలని ఢిల్లీ ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీకి సమీపంలోని గురుగ్రామ్లో పలు ప్రైవేట్ కంపెనీలు, బహుళజాతి కంపెనీలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. తమ ఉద్యోగులంతా బుధవారం నుంచి ఇంటి నుంచే పనిచేసేలా ఆదేశాలు జారీ చేశాయి. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఇదే తరహా పని విధానం కొనసాగుతుందని పేర్కొన్నాయి. వాయు కాలుష్యాన్ని నియంత్రించడమే లక్ష్యంగా GRPA 4 పరిమితులను పరిగణనలోకి తీసుకొని ఢిల్లీలోని కోర్టులో న్యాయవాదులు వర్చువల్ గా పాల్గొని వాదనలు వినిపించవచ్చని సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా చెప్పిన విషయం తెలిసిందే. వాయు కాలుష్యాన్ని కట్టడి చేయడమే లక్ష్యంగా ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలోని గ్రేటర్ రెస్పాన్స్ రియాక్షన్ ప్లాన్ 4ను అమలు చేస్తున్నట్లు ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ ఇటీవల ప్రకటించింది. దీంట్లో భాగంగా పలు వాహనాలను ఢిల్లీలోకి అనుమతి నిరాకరించడంతో పాటు పాఠశాలల్లో 10వ తరగతి వరకు ఆన్లైన్ తరగతులు చేపట్టాలని ఆదేశించింది. అంతేకాకుండా ప్రైవేట్ ప్రభుత్వ సంస్థలు 50% ఉద్యోగులకు ఇంటి నుంచి పనిచేసే విధంగా చర్యలు చేపడితే మంచిదని ప్రభుత్వాలకు సూచనలు చేసింది.
ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని ఎదుర్కొనేందుకు కృత్రిమ వర్షం కురిపించేలా చర్యలు తీసుకోవాలని ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి గోపాల్ రాయ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కృత్రిమ వర్షం, దీన్నే క్లౌడ్ సీడింగ్ అని కూడా అంటారు. మేఘాల్లో రసాయనాలు చల్లడం ద్వారా వర్షించేలా చేయడం దీనిలో కీలక ప్రక్రియ. ఇప్పటికే అమెరికా, చైనా, యుఏఈ వంటి దేశాల్లో విజయవంతంగా కృత్రిమ వర్షాలు కురిపించారు. నీటి కొరత, కరువు పరిస్థితులను అధిగమించడం, వ్యవసాయ ఉత్పత్తిని పెంచడానికి అక్కడ కృత్రిమ వర్షాల కోసం ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
ఢిల్లీలో వాతావరణ పొల్యూషన్ ఎక్కువ కావడం మాత్రం అక్కడ పరిస్థితులంతా నెలకొనవచ్చు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వాహనాల పొల్యూషన్ ఎక్కువ కావడం, అంతేకాకుండా వాతావరణాన్ని చూసుకుంటే మాత్రము అక్కడ విపరీతంగా పొల్యూషన్ కావడం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా కృత్రిమ వర్షం కురిపించే ప్రణాళికల కోసం కొన్ని సన్నాహాలు చేస్తుంది. దీనికి కేంద్రాన్ని కూడా సిఫార్సు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మాత్రం అక్కడున్న ప్రైవేట్ సంస్థ కానీ ప్రభుత్వ సంస్థలు మాత్రం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి 50% ఉద్యోగులను వర్క్ ఫ్రమ్ హోమ్గా కేటాయించడం జరిగింది. వారు ఖచ్చితంగా ఇంటికాడ ఉంటేనే మాత్రం ఉద్యోగం చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా న్యాయశాఖకు సంబంధించి కూడా కొంతమంది ఫార్చునల్గా ఖచ్చితంగా ఇంటికాడ వచ్చేసి వారికి సంబంధించిన లావాదేవీలు కానీ అలాగే న్యాయంగా సంబంధించిన ముందుకెళ్ళని చెప్పడం జరిగింది. ఒకటే అనుకోవచ్చు, దేశం మొత్తంగా ఎక్కడ వాతావరణ పొల్యూషన్ ఏర్పడినా మాత్రం ముఖ్యంగా ఎక్కువగా ఢిల్లీలోనే ఈ వాతావరణ పొల్యూషన్ ఎక్కువ నెలకొంది. ఎందుకంటే ఢిల్లీలో వచ్చేసి వాతావరణ పొల్యూషన్ ముఖ్య కారణం అంటే వాహనాలు ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఏదైనా సరే గడువు ముగిసిన వాహనాలను సిటీలో రాకుండా కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో చెప్పడం జరిగింది, 15 సంవత్సరాలు దాటిన కాలం చెల్లిన వాహనాలను ఢిల్లీలో అలౌ చేయకూడదు, అలాగే డీజిల్ వాహనాలను ఇక్కడ తొలగించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో డీజిల్కి సంబంధించిన వాహనాల మొత్తం మాత్రం పక్క రాష్ట్రాలకు పంపడం జరిగింది. ఇప్పటికైనా చూసుకోవచ్చు. కానీ తెలంగాణ అంటే గతంలో ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం ఉందో తెలంగాణ కానీ ఇప్పుడు ఏపీగా ఉమ్మడి రాష్ట్రం ఉందో వైఎస్ రాజ హయాంలో ఏ విధంగా కృత్రిమ వర్షం కురిపించారో అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీలో కూడా కృత్రిమ వర్షం కురిపించుకుందాం సన్నాహాలు చేస్తున్నారు అనుకోవచ్చు.
Thank you Sudhakar.
తొలుత పర్యావరణ శాస్త్రవేత్తలు కృత్రిమ వర్షానికి అనువైన మేఘాలను గుర్తిస్తారు. వాటిలో సరిపడా తేమ ఉంటుంది, కానీ వర్షించేందుకు అనువైన పరిస్థితులు ఉండవు. అలాంటి సందర్భంలో సిల్వర్ అయోడైజ్డ్, పొటాషియం అయోడైజ్డ్ లాంటి రసాయన ఉత్ప్రేరకాలను మేఘాలపై చల్లి క్లౌడ్ సీడింగ్ ప్రక్రియ నిర్వహిస్తారు. ఇవి మేఘాల్లోని తేమను కరిగించి వర్షపు బిందువుల రూపంలో కింద పడేందుకు సహకరిస్తాయి. కొన్నిసార్లు పొడి మంచును కూడా వినియోగిస్తారు. దీనివల్ల మేఘాలు చల్లబడి వర్షం కురిసేందుకు వీలుంటుంది. కృత్రిమ వర్షం కురిపించేందుకు ముందస్తు అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. Directorate of Civil Aviation, Department of Home Affairs తో పాటు దేశ రాజధాని ఢిల్లీపై విమానాలు ఎగరడానికి ప్రధానికి రక్షణ కల్పించేందుకు స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనుమతి కూడా పొందాల్సి ఉంటుంది. మేఘాలపై రసాయనాలు చల్లేందుకు వీలుగా ఎయిర్ క్రాఫ్ట్ వింగ్ లో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. కృత్రిమ వర్షం వల్ల కాలుష్యాన్ని కొంతవరకు తగ్గించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వర్షం కురుస్తున్నప్పుడు గాలిలోని ధూళి రేణులు వర్షపు బిందువులతో కలిసి నేలను చేరుతాయి. ఫలితంగా వాతావరణం కాలుష్యరహితమవుతుంది. అయితే ఎక్కువ రోజులు దీని ప్రభావం ఉండదు. గరిష్టంగా 2 వారాలు మాత్రమే ఉంటుంది. ఈలోగా వాతావరణంలోకి చేరిన ధూళి కణాలతో మళ్లీ కాలుష్యం ఏర్పడుతుంది. ఢిల్లీ రాజధాని ప్రాంతం దాదాపు 1000 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంటుంది. ఈ వైశాల్యం మొత్తంలో కృత్రిమ వర్షాలు కురిపించడం అంత సులభం కాదు. ఎందుకంటే రాజధాని ప్రాంతం అంతటా ఒకేసారి మేఘాలు ఏర్పడవు. ఎక్కడెక్కడ మేఘావృతమై ఉంటుందో అక్కడే కృత్రిమ వర్షానికి వీలుంటుంది. అంతేకాకుండా ఈ ప్రక్రియ చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఈ క్లౌడ్ సీడింగ్ ప్రక్రియ కోసం ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు కాకుండా ప్రైవేట్ ఉద్యోగులకు మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రకటించడం జరిగింది. మరి ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏంటి సుధాకర్? సుధాకర్ చెప్పండి,
ఒకటే అనుకోవచ్చు, ఢిల్లీలో ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళ కోసం మాత్రము ఆ ప్రైవేట్ సంస్థ యజమానులు మాత్రము వర్క్ ఫ్రమ్ హోమ్ కేటాయించడం జరిగింది. కానీ ప్రభుత్వాలు చూసుకుంటే మాత్రం ఎవరికున్నా పనిచేసేది మానవులే కాబట్టి వాళ్ళు కూడా ప్రాణహాని ఉంటుంది కాబట్టి ఈ ప్రాణహాని వాళ్ళకి కలగకుండా ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న వారు కూడా ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అనుకుంటాము. అయితే ఢిల్లీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఎటు చేసి కృత్రిమ వర్షం కురిపిస్తే ఢిల్లీలో ఎంతో కొంత వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించవచ్చు అనే ప్రణాళిక చేసింది. కానీ ఇది కృత్రిమ వర్షం కురిపించడం అంటే కొన్ని రసాయనాలు కలిపి ఈ కృత్రిమ వర్షం కురిపాల్సి ఉంటుంది. ఒకటే అనుకోవచ్చు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కలయికలో ఉన్నప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు ఈ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కృత్రిమ వర్షం కురిపించారో అటువంటి ప్రణాళికల ద్వారానే అటువంటి టెక్నాలజీతోనే ఢిల్లీలో చేస్తే మాత్రము ఎక్కడ మేఘాలు ఉధృతమవుతాయో, మేఘాలు ఎక్కడ వెలుగు స్తంభించుకుని ఉంటుందో ఆ ప్రాంతంలో మాత్రం వర్షం కురిపించే ప్రయత్నం చేయొచ్చు. ఏదేమైనా మాత్రము ఢిల్లీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం మెచ్చుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రము ఈ వర్షాన్ని కృత్రిమ వర్షాన్ని కురిపించాలంటే మాత్రం చాలా ఖర్చుతో కూడిన పని. రాష్ట్రం కదలికల మీద, రాష్ట్ర ప్రణాళికల మీద, రాష్ట్ర అభివృద్ధి దిశలో ముందుకెళ్ళిన నేపథ్యంలో దానికి కావలసిన నిధులు ఖచ్చితంగా కేటాయిస్తే మాత్రము ఢిల్లీ ప్రభుత్వము కేంద్రానికి నిధులు కోరడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని సిఫారసులు కానీ కొన్ని ఆదేశాలు తీసుకోవడం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం సమాచారం వచ్చింది. ఏదేమైనా మాత్రం ఢిల్లీలో వాతావరణ కాలుష్యాన్ని నివారించేందుకు మాత్రము ఢిల్లీ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి అనుకోవచ్చు. ఏదేమైనా అనుకోవచ్చు సార్, ప్రస్తుతం చూసుకుంటే మాత్రం 10th వరకు చదివే విద్యార్థులు మాత్రము వాళ్ళు కూడా ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలి. అలాగే ప్రైవేట్ సంస్థలు పనిచేసే ఉద్యోగులు మాత్రము వర్క్ ఫ్రమ్ చేయాలి. ప్రభుత్వ శాఖలో పనిచేసే వారు కూడా ఖచ్చితంగా వాళ్ళకు వర్క్ ఫర్ హోమ్ అయినా ఇవ్వాలి, లేక మాత్రం వాళ్ళకు కొంచెం సమయ పాలనకి ఇస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎంతో కొంత న్యాయం చేసిన పడుతుంది. ఎందుకంటే ఢిల్లీలో వాతావరణ పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల మాత్రం ఎక్కడైనా సరే ప్రాణహాని కలుగుతుంది. కాబట్టి ఎటువంటి ప్రాణహాని జరగకుండా ఉండడం మాత్రం ఖచ్చితంగా వారికి ఎంతో కొంత ప్రభుత్వం నుంచి వెళ్ళి అలాగే అక్కడ ఉన్న సంస్థల నుంచి వెళ్ళి ఎంతో కొంత వాళ్ళకు గట్టి బెనిఫిట్ ఇస్తే మాత్రం అది వాళ్ళకు ప్రాణహాని కలగడం ఉంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఒకటే అనుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా గతంలో అంటే ఉమ్మడి తెలంగాణ ఏపీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీ ఏ విధంగా కృత్రిమ వర్షం కురిపించారో అదే ప్రణాళికలో భాగంగా ఢిల్లీలో కురిపిస్తే మాత్రం 100కు ఒక 30-40% వాతావరణ పొల్యూషన్ని తగ్గించే అవకాశం ఉందనుకోవచ్చు.
దీని సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది సుధాకర్ కృత్రిమం మీద?
ఒకటే అనుకోవచ్చు, ఒకటే అనుకోవచ్చు శ్రేయ, ఏదైనా సరే ప్రభుత్వాలు ఏదైనా కార్యక్రమం చేపడితే మాత్రం ఎంతో కొంత ఒక 100కు 15 నుంచి 20% సక్సెస్ రేట్ అనేది పడుతుంది. కానీ ఢిల్లీ ప్రభుత్వం మాత్రం దీని మీద కట్టుదిట్టమైన భద్రతతోటి మాత్రం ఒక ప్రణాళిక చేపడుతుంది. చేసిన పని సక్సెస్ఫుల్గా చేయాలి. ఈ నేపథ్యంలో మాత్రం మినిమం 60 to 70% విజయవంతం కోసం మాత్రం ప్రణాళికలు చేపడుతుంది. ఈ విధంగా ఢిల్లీ ప్రభుత్వం మాత్రం కేంద్రానికి కొన్ని సిఫారసులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం స్పందిస్తే మాత్రం ఢిల్లీలో వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించడానికి మాత్రం ఒక అడుగు ముందుకేస్తుంది అనుకోవచ్చు.
దుబాయ్లో ఇలాంటి ఒక ప్రక్రియ జరిగింది, ఆల్రెడీ సక్సెస్ఫుల్ కూడా అయ్యిందండి. మరి ఇక్కడ మన ఇండియాలో ఫస్ట్ టైం జరగబోతుంది కాబట్టి ఎలా ఉండబోతుంది?
రైట్, ఒకటే అనుకోవచ్చు సార్, దుబాయ్ కానీ వేరే వేరే దేశాలలో ఇటువంటి ప్రణాళికలు చేపట్టారు. ఇలా కృత్రిమ వర్షం కురిపించడానికి కొన్ని ప్లాన్లు చేయడం జరిగింది. కానీ భారతదేశంలో ఇది రెండోసారి కొనసాగుతుంది, అది కూడా ఢిల్లీలో. ఈ ఢిల్లీలో చేస్తున్న నేపథ్యంలో మాత్రం అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అలాగే ఈ ఎవరు వాతావరణ శాఖ వారు ఉన్నారో వీరు, అలాగే పొల్యూషన్ డిపార్ట్మెంట్, వీరు ముగ్గురు కలిసి ఈ వీళ్ళ ముగ్గురి కలయికలతో మాత్రం ఒక ప్రణాళిక చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇది కృత్రిమ వర్షం కురిపిస్తే ఇంత కొన్ని దాంట్లో ఏ రసాయనాలు కలపాలి, ఈ రసాయనాలు కల్పిస్తేనే కృత్రిమ వర్షం కురిపిస్తుంది. అది కురిపించిన ద్వారా మాత్రం ఖచ్చితంగా ఢిల్లీలో వాతావరణ పొల్యూషన్ ఎంతో కొంత మినిమం ఒక 40 to 50% తగ్గించినా ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళైతే. ఈ నేపథ్యంలో మాత్రం ఢిల్లీ ప్రభుత్వం దీనికి అడుగులు కొంత ముందుకేస్తుంది. 100% చేయకపోయినా మినిమం 60-70% చేసినా ఢిల్లీలో మాత్రం విజయం సాధించనుకోవచ్చు.
సుధాకర్, ఈ క్లౌడ్ సీడింగ్ ప్రక్రియ కోసం మొత్తం ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పటివరకు దానికి అంచనా వేయాలంటే మాది మాటల్లో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో ఎక్కడెక్కడ ఈ ప్రభుత్వాలు చేపట్టాయో, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ అలాగే దుబాయ్లో కానీ వాళ్ళు చేసిన దానికి అంచనా లేకుండా పోయింది. కాకపోతే మాత్రం ఒక రాష్ట్రానికి ఆదాయం ఎంత వస్తుందో, ఒక సంవత్సరానికి పోషించవలసిన ఆదాయం ఎంత ఖర్చు వస్తుందో అంత ఖర్చు మాత్రం ఈ కృత్రిమ వర్షం కురిపించడానికి వస్తుందని చెప్పి సమాచారం ఉంది. ఏదేమైనా మాత్రం ఢిల్లీ ప్రభుత్వం మాత్రం నిధులతోనే కొరత ఏం లేదు, ఖచ్చితంగా నిధులతోనే ఉన్న ప్రభుత్వము. ఎందుకంటే అక్షరాస్యతలో కానీ ఇటు సంస్థల అభివృద్ధిలో కానీ ఒక అడుగు ముందులో ఉంది కాబట్టి ఎంత నిధులైనా సరే ఖర్చు పెట్టి కృత్రిమ వర్షం కురిపించడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకిస్తుంది. కాకపోతే కేంద్ర ప్రభుత్వం అనుమతుల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తే మాత్రం అనుకున్నంత టైంలోనే ఖచ్చితంగా కృత్రిమ వర్షం కురిపించడానికి మాత్రం ఢిల్లీ ప్రభుత్వం ఆలోచన ముందుకిస్తుంది అనుకోవచ్చు.
Thank you Sudhakar. Delhi NCR రాష్ట్రాల్లో వాయు కాలుష్య తీవ్రత ఆందోళనకరంగా మారటంతో గురుగ్రామ్లో పలు కంపెనీలు తమ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ప్రకటించాయి. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతాల్లో వాయు కాలుష్య తీవ్రత ఆందోళనకరంగా మారింది. వాయు నాణ్యత సూచి అనేక ప్రాంతాల్లో 500 మార్క్ దాటటంతో కృత్రిమ ప్రక్రియ కురిపించేలా చర్యలు చేపట్టాలని ఢిల్లీ ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీకి సమీపంలోని గురుగ్రామ్లో పలు ప్రైవేట్ కంపెనీలు, బహుళజాతి కంపెనీలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. తమ ఉద్యోగులంతా బుధవారం నుంచి ఇంటి నుంచే పనిచేసేలా ఆదేశాలు జారీ చేశాయి. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఇదే తరహా పని విధానం కొనసాగుతుందని పేర్కొన్నాయి.
వాయు కాలుష్యాన్ని నియంత్రించడమే లక్ష్యంగా GRPA 4 పరిమితులను పరిగణలోకి తీసుకుని ఢిల్లీలోని కోర్టులో న్యాయవాదులు వర్చువల్ గా పాల్గొని వాదనలు వినిపించుకోవచ్చని సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా చెప్పిన విషయం తెలిసిందే. వాయు కాలుష్యాన్ని కట్టడి చేయడమే లక్ష్యంగా ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలోని గ్రేడెడ్ రెస్పాన్స్ రియాక్షన్ ప్లాన్ 4ను అమలు చేస్తున్నట్లు ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ ఇటీవల ప్రకటించింది. దీంట్లో భాగంగా పలు వాహనాలను ఢిల్లీలోకి అనుమతి నిరాకరించడంతో పాటు పాఠశాలల్లో 10వ తరగతి వరకు ఆన్లైన్ తరగతులు చేపట్టాలని ఆదేశించింది. అంతేకాకుండా ప్రైవేట్ ప్రభుత్వ సంస్థలు 50% ఉద్యోగులకు ఇంటి నుంచి పనిచేసే విధంగా చర్యలు చేపడితే మంచిదని ప్రభుత్వాలకు సూచనలు చేసింది. ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని ఎదుర్కొనేందుకు కృత్రిమ వర్షం కురిపించేలా చర్యలు తీసుకోవాలని ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి గోపాల్ రాయ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కృత్రిమ వర్షం, దీన్నే క్లౌడ్ సీడింగ్ అని కూడా అంటారు. మేఘాల్లో రసాయనాలు చల్లడం ద్వారా వర్షించేలా చేయడం దీనిలో కీలక ప్రక్రియ. ఇప్పటికే అమెరికా, చైనా, UAE వంటి దేశాల్లో విజయవంతంగా కృత్రిమ వర్షాలు కురిపించారు. నీటి కొరత, కరువు పరిస్థితులను అధిగమించడం, వ్యవసాయ ఉత్పత్తిని పెంచడానికి అక్కడ కృత్రిమ వర్షాల కోసం ప్రయోగాలు జరుగుతున్నాయి. అమెరికా, చైనా, UAE వంటి దేశాల్లో విజయవంతమైంది ప్రక్రియ. నీటి కొరత, కరువు పరిస్థితులను అధిగమించడమే దీని పర్పస్. కృత్రిమ వర్షానికి అనువైన మేఘాలు గుర్తిస్తారు. సిల్వర్ అయోడైజ్డ్, పొటాషియం అయోడైజ్డ్ రసాయన ఉత్ప్రేరకాలను కృత్రిమ వర్షం కురిపించేందుకు ముందస్తు ఆదేశాలు. దాదాపు 1000 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంటుంది. గరిష్టంగా 2 వారాలు మాత్రమే ప్రభావం.
తొలుత పర్యావరణ శాస్త్రవేత్తలు కృత్రిమ వర్షానికి అనువైన మేఘాలను గుర్తిస్తారు. వాటిలో సరిపడా తేమ ఉంటుంది, కానీ వర్షించేందుకు అనువైన పరిస్థితులు ఉండవు. అలాంటి సందర్భంలో సిల్వర్ అయోడైజ్డ్, పొటాషియం అయోడైజ్డ్ లాంటి రసాయన ఉత్ప్రేరకాలను మేఘాలపై చల్లి క్లౌడ్ సీడింగ్ ప్రక్రియ నిర్వహిస్తారు. ఇవి మేఘాల్లోని తేమను కరిగించి వర్షపు బిందువుల రూపంలో కింద పడేందుకు సహకరిస్తాయి. కొన్నిసార్లు పొడి మంచును కూడా వినియోగిస్తారు. దీనివల్ల మేఘాలు చల్లబడి వర్షం కురిసేందుకు వీలుంటుంది. కృత్రిమ వర్షం కురిపించేందుకు ముందస్తు అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. Directorate of Civil Aviation, Department of Home Affairs తో పాటు దేశ రాజధాని ఢిల్లీపై విమానాలు ఎగరటానికి ప్రధానికి రక్షణ కల్పించేందుకు స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనుమతి కూడా పొందాల్సి ఉంటుంది. మేఘాలపై రసాయనాలు చల్లేందుకు వీలుగా ఎయిర్ క్రాఫ్ట్ వింగ్ లో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. కృత్రిమ వర్షం వల్ల కాలుష్యాన్ని కొంతవరకు తగ్గించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వర్షం కురుస్తున్నప్పుడు గాలిలోని ధూళి రేణువులు వర్షపు బిందువులతో కలిసి నేలను చేరుతాయి. ఫలితంగా వాతావరణం కాలుష్యరహితమవుతుంది. అయితే ఎక్కువ రోజులు దీని ప్రభావం ఉండదు. గరిష్టంగా 2 వారాలు మాత్రమే ఉంటుంది. ఈలోగా వాతావరణంలోకి చేరిన ధూళి కణాలలో మళ్లీ కాలుష్యం ఏర్పడుతుంది. ఢిల్లీ రాజధాని ప్రాంతం దాదాపు 1000 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంటుంది. ఈ వైశాల్యం మొత్తంలో కృత్రిమ వర్షాలు కురిపించడం అంత సులభం కాదు. ఎందుకంటే రాజధాని ప్రాంతం అంతటా ఒకేసారి మేఘాలు ఏర్పడవు. ఎక్కడెక్కడ మేఘావృతమై ఉంటుందో అక్కడే కృత్రిమ వర్షానికి వీలుంటుంది. అంతేకాకుండా ఈ ప్రక్రియ చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఈ క్లౌడ్ సీడింగ్ అనే ప్రక్రియ చాలా ఖర్చుతో కూడుకున్నది అయినప్పటికీ ఎంతో కొంత వర్షం కురుస్తున్నది కాబట్టి కాలుష్యం తగ్గుతుంది, ఢిల్లీ మళ్ళీ సాధారణ పరిస్థితిలోకి వస్తుందని మనం కూడా కోరుకుందాం. అలాగే ఇప్పటి వరకు ప్రైవేట్ ఉద్యోగులకు మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రకటించడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇలాంటి ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ కలిగిస్తే వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ ఎంతో కొంత వాళ్ళ స్టేట్కి సహకరించడం కూడా జరుగుతుంది. సో ఇలాంటివి ఖర్చుతో కూడుకున్నప్పటికీ మన ప్రభుత్వం సహకరిస్తే అవన్నీ పాసిబుల్ అవుతాయి. సో ఫ్యూచర్లో మనం ఒక ఫ్రీ పొల్యూషన్ కంట్రీని, అలాగే ఢిల్లీ స్టేట్ని, ఎస్పెషల్లీ ఢిల్లీనే ఒక పొల్యూషన్ స్టేట్గా భావిస్తారు. ఒకసారి ఢిల్లీ క్లియర్ అవుతే చాలు, మన కంట్రీ కూడా పొల్యూషన్ ఫ్రీ అయిపోయినట్టే అనుకోవచ్చు. సో ప్రభుత్వం ఈ ప్రక్రియకు సహకరిస్తే మాత్రం ఎంతో సులభంగా ఉంటుంది అని మనం భావించవచ్చు. ఇది ఇవాల్టి 4 Sides special drive. చూస్తూనే ఉండండి 4 Sides TV.